ఈరోజు మనం stress ఎంత డేంజరో తెలిసిందే. బట్ మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఎర్లీ అవర్స్లో నాగ్పూర్కి చెందిన న్యూరో సర్జన్ డాక్టర్ చంద్రశేఖర్ పాక్మోట్ ఆయన హార్ట్ అటాక్తో చనిపోయారు. You know ఆయన త్రీ డేస్ బ్యాకే తీసుకున్న ఈసీజీ అన్నీ కూడా అన్ని టెస్టులు చేయించుకున్నారంట. Everything was normal. ఆయన వయసు ఫిఫ్టీ త్రీ ఇయర్స్, ఆయన age only fifty three years. ఎందుకు జరిగింది ఇలా ఆలోచిస్తే, డాక్టర్ అంటే అక్కడ కార్డియాలజిస్ట్, బెంగళూరులో ఉండే ఒక కార్డియాలజిస్ట్ చెప్పింది ఏంటంటే, ఆయన హెల్త్ కాన్షియస్ అయినప్పటికీ అన్ని టెస్టులు నార్మల్ వచ్చినప్పటికీ సడన్గా హార్ట్ అటాక్తో చనిపోయారు అంటే, దాన్ని స్టడీ చేస్తే తెలిసింది ఏంటంటే హెక్టిక్ వర్క్, విపరీతమైన stress, నిద్రలేని రాత్రులు, వర్క్ ప్రెషర్లో ఇవన్నీ వెరసి తెలియకుండానే సైలెంట్ కిల్లర్ లాగా పనిచేసి హార్ట్ అటాక్కి దారితీసింది. మనం అనుకుంటాం అన్నీ నార్మల్గా ఉన్నాయి, నాకేం కాదు అని, కానీ మీకే తెలియకుండా ఆయన వర్క్ పరంగా ఆయనకి stress ఉండొచ్చు, కానీ చాలా మందికి వర్క్ పరంగా stress లేకపోయినా వేరియస్ ఫ్యాక్టర్స్ స్ట్రెస్కి యాడ్ అవుతూ చాలా సఫర్ అవుతున్నారు. రిలేషన్స్లో కావచ్చు, అయిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ తెలియకుండానే లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ హెల్దీగా ఉన్నారనుకున్నా కూడా మన ఆలోచనలు తీవ్రమయ్యే కొద్దీ అది క్రానిక్ స్ట్రెస్లోకి దారితీస్తే వచ్చే ఫలితం ఇలాగే ఉంటుంది. హెల్త్ అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ కదా. నువ్వు ఎంత బిజీగా ఉన్నా నీ హెల్త్కి నువ్వు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. That doctor డాక్టర్స్కి ఏం చెప్తాం? సో ఎవరైనా సరే మీకు తెలియకుండానే మీరు ఆలోచిస్తున్నారు, తెలియని ఆందోళనకి గురవుతున్నారంటే ఒక్కసారి మీకు మీరే అలర్ట్ అయిపోండి. నచ్చని విషయాలు మాట్లాడొద్దు. మీరు మాట్లాడుతుంటే మీకు హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవ్వాలి. మీరు ఒకరి గురించి మీరు మాట్లాడుతున్నప్పుడు మీకు ఆందోళన కలుగుతుంది, మీకు తెలియకుండానే బాడీలో చేంజెస్ వస్తున్నాయి, హార్ట్ స్పీడ్గా కొట్టుకుంటుంది. ఇవి జరుగుతూ ఉంటాయి మనకి. కొంతమంది వ్యక్తుల గురించి ఆలోచించిన, మాట్లాడిన సింపుల్ లాజిక్ అర్థం చేసుకోవాలండి మనం. మనం మాట్లాడేటప్పుడు ఎవరితో అయితే మాట్లాడితే మనకు ఆనందం కలుగుతుందో వాళ్ళతో మాట్లాడండి. అండ్ ఇంకొకటి, మనకు ఆనందం కలిగించని విషయాలు కొన్ని సందర్భాల్లో వేరే వాళ్ళ వలన మనం మాట్లాడాల్సి రావచ్చు, కానీ వాటిని హార్ట్కి తీసుకోకూడదు. ఇక నీకు నువ్వుగా అస్సలు ఆలోచించకూడదు వాళ్ళ గురించి. ఏమొస్తుంది, ఉపయోగం ఏముంది? మనకు ఆనందం కలిగించిన విషయాల గురించి మనం ఎందుకు ఆలోచించాలి, ఎందుకు మాట్లాడాలి? ఇన్ని డేంజరస్ సిచ్యుయేషన్స్ మనం లైవ్ ఎగ్జాంపుల్స్తో చూస్తున్నాం కదా, ఇలా జరుగుతున్నాయి. మెడికల్ పరంగా అన్నీ క్లియర్గా ఉన్నప్పటికీ మనకే తెలియకుండా మనం ఆలోచించే ఆ స్ట్రెస్ఫుల్ థాట్స్ మనకి తెలియకుండానే సైలెంట్ కిల్లర్ లాగా మన మీద పనిచేస్తాయి. వద్దండి, హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే మీకు stress కలిగించే థాట్స్ని మీ మైండ్లోకి తీసుకురాకండి. ఆరోగ్యం అంటే ఓన్లీ ఫిజికల్గా ఉంటేనే ఆరోగ్యం అని కాదండి. ఫిజికల్గా ఉంటే ఆరోగ్యానికి మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటారు, మంచి అలవాట్లు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. కానీ ఆరోగ్యం అంటే మన ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. మన శరీరానికి మంచి ఫుడ్ ఎంత అవసరమో మన మనసుకి మంచి థాట్స్ మంచివి అనేవి ఇవ్వడం అనేది చాలా అవసరం. మానసికంగా నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అంటే అర్థమవుతుంది కదా. Stay healthy, happy, always be happy, be peaceful, be strong, be stress free. అంతేనండి. Thank you so much for watching. ఓకేనా? బాయ్. Thank you. నమస్తే.